రామాయణంలో శబరి పాత్ర చాలా చిన్నదైనప్పటికీ ఆ శబరికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఇది చాలామందికి తెలియదు. నేను ఆ గ్రంథం చదివి ఒక పాట రూపకంగా శబరి కథను మీకు అందించాలనుకున్నాను. అందుకని కష్టపడి ఆ పాటనైతే రాశాను. అది కొన్ని ఎపిసోడ్లుగా అది ఒక శబరి కాండంలాగా ఉంటుంది. ఈ శబరి కథను రచన చేస్తున్నప్పుడు ఒకచోట హనుమంతుడు విగ్రహం రూపకంగా నాకు దర్శనమిచ్చాడు. ఇది రియల్గా జరిగింది ఫ్రెండ్స్. నిజంగా అది చాలా మిరాకిల్. అప్పుడు అర్థమైంది హనుమంతునికి శబరి మీద ఎంత భక్తి భావం కలిగి ఉన్నాడని. సరే, ఈ పా శబరికి సంబంధించిన ఈ పాటను కొన్ని ఎపిసోడ్లుగా ఆ కథాగానాన్ని వినిపిస్తాను. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. రామనామము ఎంతో మధురము, శబరి చరితము మధురాతి మధురం. రామనామము ఎంతో మధురము, శబరి చరితము మధురాతి మధురం. విన్నవారి జన్మ చరితార్థం, పొందుతారు శ్రీరాముని పరమపదము. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. రామ నీదే ఏకపత్ని వ్రతము, నిన్ను పొందిన సీతమ్మదే పుణ్యము. రామ నీదే ఏకపత్ని వ్రతము, నిన్ను పొందిన సీతమ్మది పుణ్యము. భయమేల నా తల్లికి నీవే అభయం, నీ నామమే రక్షించు ఆయుధం. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం.
నీ నామమే హనుమంతుని ధ్యానము, నీ సేవయే రామదాసు భాగ్యము. రామతారకమే శబరికి మోక్షము, రామనామమే ఎంతో పవిత్రము. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. నరుడై వెలసిన అవతారము, దుష్ట శిక్షణకే ఆ విష్ణు స్వరూపము. నరుడై వెలసిన అవతారము, దుష్ట శిక్షణకే ఆ విష్ణు స్వరూపము. ఎందరో భక్తులు చేరిరి రాముని సన్నిధానము, సాధు సజ్జనులు మెచ్చుకున్నారు ఆ దివ్యనామము. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. శబరజాతుల సమూహమైన జనారణ్యము, మానవ మృగాలు సంచరించు దండకారణ్యము. శబరజాతుల సమూహమైన జనారణ్యము, మానవ మృగాలు సంచరించు దండకారణ్యము. శబరనాయకులు ఏలిన ప్రాంతము, శబరి జన్మించిన పుణ్యక్షేత్రము. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. శబరులు ఎంతో అజ్ఞానులు, మందమతులు, మూఢాచారాలు, దోపిడీలు దొంగతనాలు, దోపిడీలు దొంగతనాలు నిత్యం సాగించే జీవితాలు. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. శబరి జననము సర్వజనులకు శుభకరము, తుమ్మెదలు చేసే జుంకారము, నెమలులు ఆడిన నాట్యమయూరము.
కోయిలలు పాడిన శబరి సుప్రభాతం, వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. కన్న తల్లికేం అకాల మరణము, కన్న తల్లి అకాల మరణము, కన్న తండ్రికేమో వృద్ధాప్యము, బాల్యమునందే బ్రతుకు భారము, తల్లిదండ్రి రాముడే సర్వము, తల్లిదండ్రి రాముడే సర్వము. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. గరిడీలు తిప్పటం కత్తి సాములు చేయటం, గరిడీలు తిప్పటం కత్తి సాము చేయటం, ఈటెలను విసరటం యుద్ధాలు చేయటం, మగధీరులనే మట్టి కరిపించడం, ఆడది అబల కాదు సబలనిపించడం. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. తన తండ్రికి కావాలి విరామము, శబరులను పాలించగ తనదే భారము. తన తండ్రికి కావాలి విరామము, శబరులను పాలించగా తనదే భారము. మీ ముందుకు వస్తుంది శబరి నాయకత్వము, అందరిలో తెస్తుంది నూతన చైతన్యం. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. శబరి నాయకత్వం వద్దన్నారు, ఆడది పాలించడం తగదన్నారు, వంటింటికే పరిమితమన్నారు, పిల్లల్ని కని యంత్రమన్నారు. వినరండి వీరనారి శబరి చరితం, పొందండి శ్రీరామ కైవల్యం. ఫ్రెండ్స్, ఎక్కువ బోర్ లేకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా కథాగానం విందాము. మరీ లెంత్ ఎక్కువైతే వినేవాళ్లకు ఓపికలు తక్కువ. శబరి కథాగానాన్ని వినండి, మీరు అనుకున్నది నెరవేర్చుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.